భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. రాబోయే నాలుగు రోజుల్లో భారతదేశంలో అనేక ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఋతుపవనాలు చురుగ్గా మారాయి. దీనికి తోడు ఉపరితల ఆవర్తనం కూడా కీలకంగా ఉండడంతో ఉత్తర భారతదేశంతో పాటు ఈశాన్య రాష్ట్రాలు, దక్షిణ భారతదేశంలో అనేక ప్రాంతాల్లో మూడు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. గడిచిన ఎనభై రెండు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా ఢిల్లీలో ఇరవై రెండు ఇరవై నాలుగు గంటల్లోనే ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైపోయి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమై పదకొండు మంది ఒకే రోజు మరణించారు. ఈశాన్య రాష్ట్రంలో వరదలు ముంచెత్తుతున్నాయి. గడిచిన పదిహేను రోజులుగా బ్రహ్మపుత్ర నది పొంగి ప్రవహిస్తూ ఉంది. ఇక ఢిల్లీలో కూడా వరదలు, హిమాచల్ ప్రదేశ్లో వరదలు, ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జూలైలో మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. గడిచిన నెలలో జూన్లో యాభై ఆరు శాతం అధిక వర్షపాతం నమోదైంది. జూలైలో కూడా అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఆగస్టు, సెప్టెంబర్ కూడా ఆశాజనకంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ఈ సంవత్సరం రిజర్వాయర్లన్నీ నిండే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలియజేస్తూ ఉంది. ఋతుపవనాలు చురుగ్గా మారాయి. రాబోయే నాలుగు రోజుల పాటు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాతో పాటు రాయలసీమలోను అనేక ప్రాంతాల్లో మూడు నుంచి ఆరు సెంటీమీటర్ల వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అనేక ప్రాంతాల్లో మూడు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం కూడా నమోదైంది. తెలంగాణలో కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. వ్యవసాయదారులు సిద్ధమవుతూ ఉన్నారు. రైతులంతా విత్తనాలు కొనుక్కొని భూములు సిద్ధం చేసుకుంటున్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే విత్తనాలు వేసే కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతా ఉంది. మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది? ఇంకా వర్షాలు అసలు పడని ప్రాంతాలు ఏవైనా ఉన్నాయా? కామెంట్ చేయండి. వీడియో సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.